అందరికీ నమస్కారం. Father of money mantra doctor Acharya Anantha Krishnaswamy గారు ఎప్పుడు తమ క్లాసుల్లో వచ్చిన వాళ్ళందరికీ మౌనంగా ఉండండి, మౌనంలో చాలా శక్తి ఉంది అని చెప్పేవారు. కానీ చాలామంది మౌనంగా ఉండండి అంటే దాన్ని ఏదో సైలెన్స్గా ఉండిపోవటము అని అనుకునేవారు. కానీ ఆయన చెప్పే ప్రతి వాక్యంలో, ప్రతి పదంలో, ఆయన చెప్పేటటువంటి ప్రతి విషయంలో కూడా నిగూఢ శక్తి అనేది దాగి ఉండేది. అంతర్గత శక్తిని పట్టుకున్నవారు, సబ్జెక్ట్ని పట్టుకున్నవారు కోటీశ్వరులు అయ్యారు. ఇందులో చాలామంది ఉన్నారు. గురూజీ క్లాసులకు వచ్చే వాళ్ళలో చాలా పెద్దవారు, పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా ఉండేవాళ్ళు. కటిక దరిద్రంలో కటిక పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉండేవారు. అనేక మంది ఫాలో అయ్యేవారు. మనీ సబ్జెక్ట్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా వీడియోల్లో చెప్తూ క్లాసుల్లో సంపూర్ణ జ్ఞానాన్ని, మనీ మంత్ర అసలు విశ్వ రహస్యం ఏంటి అని చెప్పేవారు. దీన్ని చాలామంది ఆ సబ్జెక్ట్ని పట్టుకున్న వాళ్ళు బాగా కోటీశ్వరులు అయ్యారు. వాళ్ళ యొక్క బిజినెస్లను పెంచుకొని అనేక చాలా డబ్బు అయితే సంపాదించారు. గురువు గారి యొక్క ఆ విషయాలను కరెక్ట్గా ఫాలో అవుతూ ఆయన చెప్పే విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించి ఆ సబ్జెక్ట్ని పట్టుకొని ఎప్పుడు చెప్పేవారు, సబ్జెక్ట్ని పట్టుకోండి, మీరు ఎన్నిసార్లు క్లాసుకు వచ్చినా నేను చెప్పే దాంట్లో ఉన్న ఆ చిన్న లాజిక్ ఏంటో, యద్భావం తద్భవతి అనే ఆ లాజిక్ని మీరు పట్టుకొని ఈ సబ్జెక్ట్ని పట్టుకొని కోటీశ్వరులు కండి అనేక సార్లు చెప్పేవాళ్ళు. ఒక్కసారి క్లాస్కి వెళ్ళి కూడా కోటీశ్వరులైన వాళ్ళు అనేక మంది. కానీ కొంతమంది ఆ సబ్జెక్టు అర్థం కాక అది ఇన్స్టెంట్గా డబ్బులు వచ్చేస్తాయి, ఏదో అఫర్మేషన్స్ చేయండి, రూమ్లో కూర్చొని మీరు బ్రహ్మ ముహూర్తంలో లేచి ఎల్లో పేపర్ మీద రెడ్ కలర్తో పెన్నుతో రాసుకోండి, ఈ విధంగా చెప్తున్నారని చెప్పి ఆ కొంతమంది అర్థం కాక ఈ విధంగా మాకు ఇప్పటి వరకు జరగలేదు, అలా అయింది ఇలా అయింది అని చెప్పి వేరే గురువుల దగ్గర వెళ్ళి చెప్పటం, వేరే law of attraction చెప్పేవాళ్ళు కూడా అదేదో మంత్రాలు జపాలు చేయమంటున్నారు అది ఇది అని అలా చెప్పేవారు. రాను రాను ఇన్ని సంవత్సరాల్లో గురూజీని అర్థం చేసుకొని కోటీశ్వరులైన వాళ్ళు అనేక మంది ఉన్నారు దీంట్లో. సో సబ్జెక్టు తెలుసుకొని ఈ సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి క్లాసుల్లో జాగ్రత్తగా విని ఒక్కసారిగా కోటీశ్వరులైన వాళ్ళు అనేక మంది అయితే ఉన్నారు. గురూజీ చెప్పే వాటిలో ఒక బెస్ట్ రెమెడీ అయితే ఉండేది, అది యాంకర్. ఆయన మెడలో కూడా లాకెట్ ఉండేది, బంగారంతో చేసింది. అదేవిధంగా వెండితో చేసినటువంటి లాకెట్ అందరూ ఎఫర్ట్ చేయలేరు బంగారాన్ని అని చెప్పి వెండి లాకెట్ కూడా మేము చేసి అనేక మందికి ఇవ్వటం అయితే జరిగింది. చాలామంది ఆ నెగిటివ్ శక్తి లేకుండా పాజిటివ్గా ఉండటానికి ఈ రెమెడీని ఫాలో అవ్వమని చెప్పి గురువు గారు కూడా చెప్పేవారు. ఇక అంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి సింపుల్గా అదే యాంకర్ స్టిక్కర్ని, ఇలాంటి స్టిక్కర్ని డోర్కి, సింహద్వారానికి స్టిక్ చేయండి అని ఎందుకని చెప్పేవారంటే, క్లాసులకు వచ్చే వారిలో కోటీశ్వరులు, బాగా డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఉండేవారు. వారు ఎఫర్ట్ చేయగలరు బంగారంలో కానీ వెండిలో కానీ. వెండిలో అయితే ప్రతి ఒక్కరూ ఎఫర్ట్ చేయగలరు, దానికోసం వెండిలో తయారు చేయడం అయితే జరిగింది. గోల్డ్ అంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి మనం వేసుకుంటే మన దగ్గర నెగిటివిటీ లేకుండా ఉంటుంది. మరి ఇంటి దగ్గర, బిజినెస్ దగ్గర, ఇలాంటి చోట కూడా మనకు నెగిటివ్ అనేది లేకుండా పాజిటివ్గా ఉండటానికి ఈ యాంకర్ స్టిక్కర్ గురించి కూడా చెప్పేవారు. ఇది ప్యూర్ రేడియంతో చేసిన స్టిక్కరు. నేను గురూజీని ఫాలో అవుతున్నప్పటి నుంచి నేను అనేక మంది ఈ స్టిక్కర్స్ వాడిన వాళ్ళు ఉన్నారు. నేను చాలా మందికి ఇచ్చాను కూడా. పాజిటివ్గా వారు ఒకరు ఒకరు తీసుకొని వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత అనేక మందికి చెప్పి వాళ్ళు కూడా ఫాలో అయ్యేటట్టు చేసిన వాళ్ళు అనేక మంది అయితే ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక రెమెడీ, మన బిలీఫ్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి. ఈ రెమెడీస్ ఫాలో అవుతే అదవుతుందా ఇదవుతుందా కాదు. ఈ యాంకర్ అనేది ప్రపంచం మొత్తం వాడేటటువంటి రెమెడీ అన్నమాట. రెమెడీసే కాదు, మనం ఏదైనా సరే ఒకటి నమ్మకంతో చేస్తే అది 100% అవుతుంది అనే ఒక నమ్మకం అనేది ఉంచుకొని చేసేదే రెమెడీస్. ఈ రెమెడీస్ వాడటం వల్ల మనకు మన యొక్క బిలీఫ్ సిస్టమ్, మనం విశ్వం నుంచి ఏదైతే మనం కోరుకుంటున్నామో అది స్ట్రాంగ్గా జరగటానికి ఈ రెమెడీస్ అనేవి మనకు తోడ్పడతాయి, ఉపయోగపడతాయని చెప్పి మనం వాడుతూ ఉంటాం. అందులో డబ్బుకు సంబంధించినటువంటి రెమెడీస్లో చాలా strong and powerful remedy anchor. అది యాంకర్ ఏ రూపంలో అయినా ఉండనియండి. అందుకనే గురువు గారు ఎక్కువగా యాంకర్ స్టిక్కర్ మీ సింహద్వారానికి స్టిక్ చేయండి, లేక బిజినెస్ దగ్గర కౌంటర్ మీద స్టిక్ చేయండి. అనేక చోట్ల యాంకర్ గురించే మనకు ఎక్కువగా ప్రస్తావన చేసేవారు. దాంతోపాటు స్వస్తిక్ సింబల్ కూడా మనకు సింహద్వారానికి రెండు వైపులా, గడపకి రెండు వైపులా స్టిక్ చేయమని చెప్పేవారు. ఈ చిన్న స్టిక్కర్ కూడా మనకు ప్యూర్ రేడియంతో చేసినటువంటి ఈ స్టిక్కర్స్, Complete stickers మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ కింద కనబడుతున్నటువంటి ఈ నంబర్స్లో వాట్సాప్ చేయండి. ఈ రెండు నంబర్స్లో కూడా వాట్సాప్ లేదా కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే గురువు గారి కారు వెనకాల మీరు గమనించే ఉంటారు, ఈ స్వస్తిక్ సింబల్ అనేది ఉండేది. అది గురువు గారు ఎక్కువగా ఈ స్వస్తిక్ సింబల్ని చాలా బాగా అందరికీ చెప్పేవారు. తర్వాత ఆయన గారు కూడా ఎక్కువగా ఈ స్వస్తిక్ సింబల్ని ఫాలో అయ్యేవారు. ఈ స్వస్తిక్ సింబల్ ఆయన కారు వెనకాల ఉండేది. ఇది ప్యూర్ రేడియంతో చేసినటువంటి ఈ స్టిక్కర్ అవైలబుల్ ఉంది. మీరు ఈ నంబర్లో వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది కేవలం ఈ రెమెడీస్ని మేము స్టిక్కర్స్ ప్యూర్ రేడియంతో చేస్తాం కాబట్టి మాత్రమే మీకు తెలియజేయటం అయితే జరుగుతుంది. అయితే గురువు గారు చెప్పినటువంటి అనేక రెమెడీస్లో పవర్ఫుల్ రెమెడీ ఈ యాంకర్ కాబట్టి ఎక్కువగా నేను యాంకర్ని రికమెండ్ చేస్తాను. అది యూజ్ చేయటం వల్లనే, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అందరూ యూజ్ చేసేటటువంటి ఇంత పవర్ఫుల్ రెమెడీని మనం ఎందుకు యూజ్ చేయకూడదు? దీనివల్ల ఫలితాలు ఎక్కువ ఉంటేనే కదా. అనేక మంది గురువులు ఫస్ట్ law of attraction చెప్పే ప్రతి ఒక్కరు కూడా చెప్పే యూనిక్ రెమెడీ ఏదైనా ఉంది అంటే మనకు యాంకరే. యాంకర్ ప్రతి ఏ రూపంలో అయినా సరే, కొంతమంది గోడ గడియారం, వాల్ క్లాక్ అది కూడా పెట్టుకుంటారు. ఏదైనా సరే యాంకర్ సింబల్నే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే దానికి అంత పవర్ ఉంది, డబ్బుకు యాంకర్కి అంత పవర్ ఉంది. సో మనం ఈ యాంకర్ స్టిక్కర్స్ సెట్ వైజ్గా కంప్లీట్ సెట్ కావాలన్నా లేదా ఒక 2 స్టిక్కర్స్ కావాలన్నా మనకు మీరు ఆర్డర్ పెట్టుకుంటే పంపించడం అయితే జరుగుతుంది. ఇక గురువు గారి విషయానికి వస్తే మనం గురువు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అనేక వీడియోస్ నేను నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్లస్ గురువు గారి యొక్క అంతరంగం అసలు ఏంటి, ఎంతమంది ఏ విధంగా అర్థం చేసుకున్నారు ఆయన్ని అనేది కూడా నేను వీడియోస్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఇస్తాను. law of attraction గురించి మీకు నిజం అనేది ఏంటి అనేది చెప్తాను. గురువు గారు అసలు యాక్చువల్గా ఏమనుకునేవారు, జనాలు ఆయన విషయాలని, లా ఆఫ్ అట్రాక్షన్ని, ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని లేదా మనీ మంత్ర, ఈ మనీ సబ్జెక్టుని ఆయన చాలా హై లెవెల్లో చెప్పేవారనే మనం చెప్పుకోవచ్చు. కొంతమందికి ఇది అర్థం కాక అనేక మంది ఇదేదో డబ్బులు వస్తాయి వచ్చేస్తాయని చెప్పారు, ఇప్పుడు దాకా మాకు రాలేదు అని చెప్పి కొంతమంది నెగిటివ్గా ఆలోచించేవాళ్ళు. పాజిటివ్గా ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ గురువుగారు తీసుకొద్దామని ప్రయత్నించినా నెగిటివ్ వేలోనే వెళ్ళేవాళ్ళు. అలా వెళ్తూ మాకు ఇప్పుడు దాకా జరగలేదు, ఇదంతా అసలు law of attraction అనేది లేదు అని చెప్పి వేరే గురువు దగ్గర వెళ్తే ఇలా మాకు ఇప్పుడు దాకా జరగలేదు, బాగా రిచ్గా ఉండమని చెప్పారు, మేము ఏదేదో చేశాము అవ్వలేదు అని చెప్తారు. వాళ్ళు ఎందుకు జరగలేదు, అసలు జరిగిన వాళ్ళకి ఎందుకు జరిగింది అనేది పూర్తి నిజానిజాలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మీరు ఎన్నో క్లాసులకి వెళ్తూ డబ్బును చాలా వృధా చేస్తూ ఎన్నో ఎక్కువ మొత్తంలో ఫీజులు గురువుల దగ్గర, ఈ మాంత్రికుల దగ్గర, ఆస్ట్రాలజర్స్ దగ్గర వెళ్ళి ఎంత డబ్బు నష్టపోవడం అనేది ఎందుకు జరుగుతుంది? అసలు మీరు వెళ్ళిన తర్వాత ఇన్స్టెంట్గా మీకు డబ్బులు వచ్చేస్తున్నాయా? ఎందుకని రావు? అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి అసలు డబ్బు సంపాదనకి ఏంటి సంబంధం అనేది మీకు నిజమైనటువంటి అడ్వైస్. ఎలాంటి క్లాసులు లేవు, కేవలం మీకు దీని గురించి అవగాహన తీసుకురావటం కోసమే. అసలు యాక్చువల్గా గురువుగారు ఏ విధంగా అసలు తను అనుకునేవారు, జనాలు వచ్చినటువంటి క్లాసుకు వచ్చినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వీడియోలు చూస్తున్నటువంటి వారు కానీ ఏ విధంగా అర్థం చేసుకునేవారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఏ లెవెల్లోకి వెళ్ళిపోయారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఇంకా ఎందుకు అక్కడే ఉన్నారు అనేది కూడా మీకు పూర్తిగా షేర్ చేస్తాను. ఎందుకంటే నేను గత 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి గురువు గారిని ఫాలో అవుతున్నాను. అంతకు ముందు లా ఆఫ్ అట్రాక్షన్లో హిందీలో అనేక మంది పెద్ద పెద్ద గురువులు అయితే ఉన్నారు, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పేవారు. వారిని కూడా ఫాలో అవుతూ తెలుగులో మన గురువు గారు వచ్చినప్పటి నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సబ్జెక్ట్, మనీ సబ్జెక్ట్ మీద బాగా అవగాహన తీసుకొస్తూ ఈ క్లాసులు పెట్టడం కానీ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి బాగా అవేర్నెస్ అయితే వచ్చింది. సో ఈ యొక్క విషయాలు ఇంకా మీకు లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా ఆఫ్ యాక్షన్ని ఎలా మీరు బ్యాలెన్స్ చేయాలి, ఎలా కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో కనెక్ట్ అవ్వటం అంటే ఏంటి? ఒక రోజులో ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక రోజులో విశ్వంతో కనెక్ట్ అయ్యి ఇలా వచ్చేసి కళ్ళు మూసుకొని నాకు ఇవి కనబడుతున్నాయి అవి కనబడుతున్నాయి అని చెప్పి ఇది కాదు. విశ్వంతో కనెక్ట్ అవ్వటం అంటే, లేకపోతే నేచర్తో మనం కనెక్ట్ అవ్వటం అంటే మన దగ్గర క్వాలిటీస్ ఏం మారాలి, మనం ఏ విధంగా కృతజ్ఞతాభావంతో ఎలా ఉండాలి, వీటన్నిటిని తెలుసుకొని డబ్బు సంపాద యద్భావం తద్భవతి అని అన్నారు. యద్భావం తద్భవతి అంటే మీరు ఏది కోరుకుంటే అదే పొందుతారనే కదా. మనం ఇక్కడ డబ్బులు మాత్రమే కోరుకుంటాం కదా. ఏది కోరుకున్నా, కొందరు హెల్త్ కోరుకుంటారు, కొందరు డబ్బు కోరుకుంటారు, కొందరు ఇంకా ఏమేం కోరుకుంటున్నారు, పెళ్లి కావాలి, మంచి ఏదైనా సరే. అంటే మీరు ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, ఏది కోరుకుంటే కూడా అది జరుగుతుంది. మనం ఇక్కడ ఏం చెప్తూ, మనం ఈ సబ్జెక్ట్లో మనం డబ్బు మాత్రమే కోరుకుంటాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో డబ్బు లేకపోతే ఏది జరగదు. కొంతమంది అంటారు డబ్బుతో ఏముంది, డబ్బు ఏముంది, మిగతా అన్ని విషయాలు ఏదైనా సరే డబ్బుతో అన్ని డబ్బుతోనే జరుగుతాయంటే ఎస్, ఈ రోజుల్లో డబ్బుతోనే సాధ్యం అనేది మనందరం చూస్తూనే ఉన్నాము. ప్రతిదీ డబ్బే, డబ్బు లేకపోతే ఏమి లేదు. సో మనం యద్భావం తద్భవతిని మనం డబ్బు కోరుకునే విధంగానే మనం ముందుకు సాగుతున్నాం. సో గురువు గారి యొక్క విజన్ ఏదైతే ఉందో దాన్ని గురువు గారు అసలు ఏం కోరుకునేవారు, జనాలకు ఏం కావాలి, నిజంగా ఆ సబ్జెక్ట్ని అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేది మనం రెగ్యులర్గా నేను అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి పర్సనల్గా వాళ్ళు వస్తే వారికి ఏం కావాలి, అసలు వారు ఇంతవరకు ఏ స్థితిలో ఉన్నారు, ఏం చేస్తే ఈ విశ్వంతో కనెక్ట్ అవుతారు, కనెక్ట్ అయ్యారు అని ఎలా తెలుస్తుంది, అయినా సరే వాళ్ళు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఏ విధంగా మీరు ముందుకెళ్తే డబ్బు సంపాదించగలుగుతారు, ఈ సబ్జెక్టు అసలు ఎలా పట్టుకోవాలి అనేది పూర్తిగా తెలియజేస్తాను. ఎలాంటి క్లాసులు అనేది పెట్టడం అనేది ఉద్దేశం ఏమీ లేదు. జనరల్గా గురువు గారి యొక్క ఫాలోవర్స్ కానీ, ఇప్పుడు నన్ను ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సబ్జెక్టు కానీ మీ సమస్యలు అంటే డబ్బు సంపాదన ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఫాలో అవుతున్నా మీకు ఇప్పటిదాకా ఎందుకు జరగలేదు, మీరు ఏం చేస్తున్నారు, ఆ సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకుని ఎలా చేశారు, ఎందుకని సక్సెస్ కాలేదు, సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, డబ్బు సంపద అనేది రావాలంటే ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా మీరు నన్ను కలిసినట్లయితే మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. పూర్తిగా మీకు అడ్వైస్, ఎందుకంటే నేను బిజినెస్ అడ్వైజర్ని కూడా, షేర్ మార్కెట్లో కానీ మీ బిజినెస్లో కానీ, బిజినెస్లో గ్రోత్ ఎలా రావాలి, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, ప్రజెంట్ మీరు చేస్తున్న బిజినెస్ ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఈ law of attraction అఫర్మేషన్స్ దానికి ఏ విధంగా తోడవుతాయి, మీరు ఆపర్చునిటీస్ని ఎలా గ్రాబ్ చేసుకోవాలి, ఇది అసలైనటువంటి law of attraction money subject. దీని గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్గా నాకు ఈ రెండు నంబర్లో నుంచి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలిసినట్లయితే డెఫినెట్గా మీకు మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇప్పటి వరకు నేను ఇలా చేద్దామని అనుకోలేదు, కానీ గురువు గారు చేసినటువంటి ఈ 6-7 సంవత్సరాల్లో గురువు గారు చేసినటువంటి సేవలు అమోఘం, ఎంతోమంది లాభపడ్డారు. కానీ నిజంగా సబ్జెక్టు తెలుసుకోకుండా అనేక మంది ఇంకా కొట్టుమిట్టాడుతూనే ఉన్నారు. సో అలాంటి వారికి ఈ సబ్జెక్టులో ఎంత పవర్ ఉంది, ఏ విధంగా చాలామంది ఈ సబ్జెక్ట్ని పట్టుకొని కోటీశ్వరులు అయిపోయారు అనేది మనం అది చూడాలి. అది చూడాలి అంటే మనం డెఫినెట్గా లోతుగా వెళ్ళి తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది ఇంకొక మంచి వీడియోతో గురువు గారు చెప్పినటువంటి వీడియోస్లో ఉన్నటువంటి అర్థము పరమార్థంతో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై.